కరీంనగర్ నగరంలోని రేకుర్తి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని కరీంనగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ సందర్శించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. దేవాలయాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. దేవాదాయ శాఖ నుండి ప్రత్యేక నిధులు చేయించి రానున్న రోజుల్లో అభివృద్ధి చేయనున్నట్లుగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ రేకుర్తి లక్ష్మీ నరసింహస్వామి చాలా గొప్ప దేవాలయం, ప్రపంచంలోనే శంకుచక్రాలతో వెలసిన ఏకైక స్వయంభూ దైవమని కొనియాడారు. దీన్ని గత పాలకులు విస్మరించారన్నారు. కేసీఆర్ పాలనలో ఇరవై ఐదు లక్షల వ్యయంతో అభివృద్ధి చేశామన్నారు. యాదగిరి దేవస్థానం తరహాలోని అభివృద్ధి చేయాలన్నారు. చాలా పవర్ఫుల్ గాడ్ లక్ష్మీ నరసింహస్వామి అన్నారు. అసంతృప్తిగా మిగిలి ఉన్నటువంటి పనులను వెంటనే పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలని కోరారు. కాంగ్రెస్, బీజేపీ మోసాలను ప్రజలు గమనిస్తున్నారన్నారు. ఈ రెండు పార్టీల మధ్య బీసీల మనోభావాలను నలిగిపోతున్నాయన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేయాలని అన్నారు. తొమ్మిదవ షెడ్యూల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ను పొందుపరచాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీలో తిష్టవేసి తొమ్మిదవ షెడ్యూల్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ను పొందుపరిచి డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఢిల్లీలో తిష్టవేసి సాధించుకునే వరకు ఉద్యమించాలని, అందుకు మేం కూడా అండగా ఉంటామన్నారు. అఖిలపక్ష కమిటీతోటి కేంద్రంలోని ఒప్పించుకోవాలని అన్నారు. తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం పోయాక మోడీ, చంద్రబాబు విషం నింపే కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్నారు. తెలంగాణను తిరిగి ఏపీలో కలిపేందుకు కూడా జరిగే కుట్రలో భాగంగానే సీఎం రెచ్చిపోయి మాట్లాడుతున్నాడని అన్నారు. బీఆర్ఎస్ పుట్టింది కేవలం తెలంగాణ కోసం, మా పార్టీ ఏ పార్టీలో కలిసేది లేదన్నారు. మోడీ, రేవంత్ కుట్రలు సాగవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని పలువురు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుమారు దీని చరిత్ర ఒక వెయ్యి సంవత్సరాలుగా చరిత్ర చెప్తుంది. ప్రపంచంలో లక్ష్మీనరసింహ స్వయంభూ వెలిచిన లక్ష్మీనరసింహస్వామి చాలా ప్రాంతాల్లో వెలిచారు. కానీ ప్రపంచంలో ఏకైక లక్ష్మీనరసింహ స్వయంభూ వెలిచే శంకు చక్రాలతో వెలిసిన లక్ష్మీనరసింహస్వామి కేవలము కరీంనగర్ రేకుర్తి దగ్గర రేకుర్తి టెంపుల్ మాత్రమే ఈ యొక్క స్వయంభూ శంకు చక్రాలు పుట్టిన లక్ష్మీనరసింహస్వామి. దీన్ని గత పాలకులు విస్మరించారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఈ యొక్క క్షేత్రాన్ని అద్భుతంగా ఇరవై ఐదు కోట్లతోటి ఈ క్షేత్రాన్ని డెవలప్ చేశాం. మొత్తాన్ని కింది నుంచి రోడ్డు మార్గం కానీ, గుడి రెనోవేషన్ కానీ, స్వామివారు లోపల ఉంటే బయట కూడా స్వామివారికి కనబడే విధంగా తీసుకురావడం జరిగింది. కానీ మళ్ళీ కంటిన్యూ అయ్యే సమయంలో ఈ ప్రభుత్వం విస్మరించింది. పద్దెనిమిది నెలలైంది, ఇక్కడ ఒక రూపాయి కూడా నిధులు కేటాయించక చాలా బాధాకరం లేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ క్షేత్రాన్ని గతంలో యాదగిరిగుట్టను ఎట్లయితే మనం క్షేత్రాన్ని నిలుపుకున్నామో అలాగే రేకుర్తి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా భక్తులకు అందుబాటులో చేసే విధంగా సుమారు ఇంకొక ఐదు పది కోట్ల రూపాయలు తీసుకొస్తే ఇక్కడ ప్రొటెక్షన్ వాల్స్ కానివ్వండి, సెక్యూరిటీ పరంగా కానీ, కాటేజీలు కానీ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఈ క్షేత్రం గొప్ప క్షేత్రం.
చాలామంది భక్తులు వస్తారు ఇక్కడికి. ఒకసారి భక్తులు వారి మనసులో మాట చెప్తే డెఫినెట్గా అది సఫలీకృతం అవుతాయని చెప్పేసి ఒక నానుడు ఉంది. అందుకే చాలా పవర్ఫుల్ గాడు లక్ష్మీ నరసింహస్వామి. మేము చిన్నప్పటి నుంచి ఈ క్షేత్రానికి వచ్చేవాళ్ళం, దీన్ని ఇప్పుడు ఇప్పుడు డెవలప్ చేసినాం. సో ఈ ప్రభుత్వాన్ని కూడా ఈ జిల్లా మంత్రంగా డిమాండ్ చేస్తాం. మేము సెవెంటీ పర్సెంట్ దాకా ఈ యొక్క టెంపుల్ కంప్లీట్ చేసాం. ఇంకో థర్టీ పర్సెంట్ని కూడా కంప్లీట్ చేసుకొని ఈ ప్రజలకు భక్తులకు అందుబాటులో తీసుకురావాలి. ఇక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్నీ కూడా వాటర్ ఫెసిలిటీ కానీ అన్ని ఫెసిలిటీ అరేంజ్ చేసే బాధ్యత ప్రభుత్వం కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జిల్లా యంత్రాంగాన్ని మేము సగం దాకా తీసుకొచ్చిన టెంపుల్ను ఈ ప్రభుత్వం కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఒకటికి రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ bjp party చేసిన మోసాలు మా బీసీలు బలవుతున్నారు. ఒకడోనో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నాం అన్నాడు, ఉక్కోలోనా ముస్లిం ఉన్నది మేము అడ్డుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇస్తా అంటది అంటారు, అక్కడ పోయి ఆపుతా అంటాడు. మీ ఇద్దరు కలిసి మా తెలంగాణలో ఉన్న బీసీ యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి, మమ్మల్ని రెచ్చగొట్టే పరిస్థితి వచ్చింది. నేను ఒక్కటి మాత్రం డిమాండ్ చేస్తున్నాను, నువ్వు బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ కానీ నలభై రెండు శాతం ఇస్తా అన్నారు. మేము మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాం, మీరు నలభై రెండు శాతం ఇచ్చేందుకు అవకాశం ఉన్నది. ఈరోజు బిండి bandi sanjay అన్నాడు ముస్లిం తీయాలంటాడు. గతంలో తమిళనాడులో ఎలా ఇచ్చారు? తమిళనాడులో న్యాయపరంగా ఉన్నప్పుడు నైంటీ ఫోర్లో ఆ రోజు పివి నరసింహరావు గారి దగ్గరికి జయలలిత గారు వెళ్ళి మా న్యాయమైన డిమాండ్ని మీరు ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి, ఒకవేళ మీరు మా న్యాయమైన డిమాండ్ని మీరు కూడా తొమ్మిదో షెడ్యూల్లో రాజ్యాంగం తొమ్మిదో షెడ్యూల్ పొందుపరచకపోతే నా యొక్క యంత్రాంగం మొత్తం కూడా నేను కూడా ఇక్కడే ఢిల్లీలో ఉండి పరిపాలన చేస్తా.